వేసవిని దృష్టిలో పెట్టుకుని వేములవాడ నియోజకవర్గంలో ఎండుతున్న పొలాలను కాపాడేందుకు ఎల్లంపల్లి నీటిని గురువారం విడుదల చేశారు. స్థానిక ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ చొరవ తీసుకుని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డిలతో మాట్లాడి నీటి విడుదలకు కృషి చేయడం పట్ల నియోజకవర్గ రైతులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఈ మేరకు ఫాజుల్ నగర్ గ్రామంలోని జలాశయం నుంచి కాంగ్రెస్ రూరల్ మండల అధ్యక్షుడు వకులాభరణ శ్రీనివాస్ నీటిని విడుదల చేశారు. ఎల్లంపల్లి నీళ్ల విడుదలతో వేములవాడ రూరల్, చందుర్తి, రుద్రంగి మండలంలోని గ్రామాల రైతులకు ఎంతో మేలు చేకూర్చే అవకాశం ఉందని వారు పేర్కొన్నారు.
వేములవాడ నియోజకవర్గ స్థానిక శాసనసభ్యులు ప్రభుత్వ విప్ అయినటువంటి ఆది సీనన్న గారి మరి నాయకత్వం లోపల ఈ ప్రాంత రైతు పొలాలు ఎండిపోతున్న తరుణం లోపల, మేడిగడ్డ లోపల మరి నీళ్లు లేని పరిస్థితి లోపల ఈ రైతాంగాన్ని ఆదుకోవాలని పెద్దలు ఎమ్మెల్యే గారు మరి విప్పైనటువంటి మన hyderabad కి వెళ్ళి ముఖ్యమంత్రి గారిని కలిసి ఒప్పించి మరి రైతులను ఆదుకోవాల్సినటువంటి అవసరం ఉన్నదని చెప్పి మరి చెప్పగానే మరి అదేవిధంగా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి సహాయ సహకారాలతో మరి ఈరోజు ఈ నీళ్లు రావడం జరిగింది. మరి ఇట్టి నీరు విడిపించినందుకు ముఖ్యమంత్రి గారితో ఉత్తమ్ కుమార్ రెడ్డి గారితో మాట్లాడి ఒప్పించినందుకు ఈ ప్రాంత ప్రజల రైతాంగం తరపున పెద్దల ఆది సీనన్న గారికి, అదేవిధంగా ముఖ్యమంత్రి అయినటువంటి రేవంత్ రెడ్డి గారికి, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుతున్నాం.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, ఆదిశీన నాయకత్వం, ఆదిశీన నాయకత్వం, వకులాభరణం సీనన్న నాయకత్వం.
జై జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.